హాయ్ అండి, welcome to Crazy Kitchen. ఈరోజు మీకు హోటల్ స్టైల్లో dosa బ్యాటర్ని, దోశని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ dosa అనేది పర్ఫెక్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల బియ్యం వేసుకోవాలి. ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. వీటిని 2-3 సార్లు బాగా కడుక్కొని వాటర్ పోసుకొని మూత పెట్టి 6-7 గంటలు నాననివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. బియ్యం అనేటివి 7 గంటలు నానాయండి. ఇప్పుడు దీంట్లో వాటర్ అన్నీ తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగే మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి నైట్ అంతా అలాగే ఉండనివ్వాలి. తెల్లారిందండి. ఇప్పుడు మూత తెరిచి చూద్దాం. పిండి అనేది బాగా పులిసింది. ఇప్పుడు దీనిని బాగా కలుపుకోవాలి. దీంట్లో 4 స్పూన్ల రవ్వ వేసుకోవాలి. ఇది వేయడం వల్ల దోశలు అనేటివి క్రిస్పీగా వస్తాయి. ఒక స్పూను చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర వేయడం వలన మనకి దోశలు అనేటివి ఎర్రగా వస్తాయి. వీటిని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత dosa వేసేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత dosa వేసేసుకోవాలి. ఈ dosa బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. హోటల్లో ఆయిల్, బటర్ ఎక్కువగా వేసేసి కాలుస్తారు. అందుకే దోశలు అనేటివి టేస్టీగా ఉంటాయి. మీకు కావాలంటే ఎక్కువగా వేసుకోండి. నేను ఇక్కడ కొంచెమే నూనె వేసాను. కాలిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక దోశని వేసేసుకుందాం. దోశలని కాల్చుకునేటప్పుడు పెనాన్ని అటు ఇటు జరుపుకుంటూ అన్ని వైపులా కాలేలాగా కాల్చుకోండి. లేదు అని అంటే మధ్యలోనే కాలి సైడ్లకు కాలకుండా ఉంటాయి. చక్కెర అటుకులు వేయడం వల్ల మనకి dosa అనేది ఎర్రగా వస్తుంది. ఈ dosa కూడా కాలింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ దోశలు అనేటివి చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.